తొడుకొని వచ్చినారు ఎరో తొడుక్కొని వచ్చి పొంగు పొంగి పెట్టి అన్నీ పెరిగేసి వచ్చిన నన్ను ఇష్ట పక్క దేశాన్ని అయినా తాగి వచ్చి ఆయనకు గుంటుంది కిడ్నీ ప్రాబ్లం ఉంది కూలీ ఆ బిడలు రాగిటి కూలీ చేసుకొని తింటాను మేము పిండిని ఆయనకు బాగా లేక పింజినీ లేకపోతే మేము బాబు మేము ఆయన చదువుకుంటానా ఇంత అన్నీ అయినా నువ్వేమన్నా ఉంటే మాట్లాడండి ఎదుటి వాళ్ళు పెళ్తుకొచ్చా వాళ్ళని తన్నేం చేస్తారా యన సో మీదకి వచ్చినారు మూడు ఆటోలకు వచ్చినాను ఆయన తాగి ఫుల్గా తాగి వచ్చినారు ఆడికి వచ్చి నన్ను లాగొచ్చినారు ఆయన ఆయన అట్లాగినాడు నేను బయటకు వచ్చిన మా బొమ్మితను రామ్ మాడితే అన్నారు నేను ఆడికి వచ్చి రాత్రికి ఇసు దేసినారు మళ్ళీ నేను లేచి బండలు కూర్చుంటే మళ్ళా దెబ్బేసాను రెండు మాటలు దెబ్బేసినారు రెండు మాటలు దెబ్బేసిన ఈ బండలన్నీ విరికేసినారు నేను ఆంగళని చేసేసినారు ఇంచేసి అన్ని చేసిన గురుగురలు తినేటిని నాశనం చేసేసిన ఆ పక్కల కడకలన్నీ పెరికేసినారు ఆ పక్క అవి రేగులన్నీ పెరిగి ఆ పక్క దింగినారు పట్టలు పెరిగి ఆ పక్క వేసేసినారు పట్టలు వాళ్ళు వాళ్ళు మాకు చూడకుండా పట్టగా ఆ పట్టగానే ఆ పక్క ఆ పక్క వేసేసినారు నేనైనా స్కూల్ పెట్టుకున్నానైనా ఆడకుండా నేను లెక్కలు కానీ పెట్టుకోనా డబుల్ బజ్లా డబుల్ డండి పెట్టుకోండి అది గాని ఎత్తుకోమే వేదో సరిగ్గా పడక సార్ దీకు మద్దం మా సరిగ్గా ఆ కొండ కొన్ చూసుకుంటా నేను మమ్మల ఇంతనే ఏం చేసారు ఇది పెట్టి 40 ఏంది సార్ వాడు ఈ పిల్లోడు పొట్ట కొందో పెట్టి మేము అప్పుడు అంటే కాళ్లు పోయినాయి ఆయన కబట అంటే ఆయన పల్లె చూసుకొని కులినాలు చేస్తులే ఆయన సాక్కుంటాను నేను ఇంతనేం సత్తన సార్ మామల